అక్టోబర్ 25వ తారీఖు పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీమతి లతాదత్త గారి ఆధ్వర్యంలో గానగాపురం యాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, 30,000కు పైగా జాతకాలను పరిశీలించినటువంటి వారు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరిశర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఆశ్వయుజ మాసంలో మనకి ఏకాదశి, అందులో శుక్రవారం రోజు వచ్చింది. ఇప్పుడు ప్రతి ఏకాదశికి కూడా చాలామంది నక్తం అంటూ ఉపవాసం ఉంటూ ఉంటారు. రాత్రి వరకు కూడా అసలు ఉపవాస దీక్ష చేస్తూ ఉంటారు. మరి ఈ మాసంలో వచ్చినటువంటి ఏకాదశికి ఉన్నటువంటి విశిష్టత గురించి, ఆ రోజు ప్రత్యేకంగా పాటించవలసిన విధి విధానాల గురించి తెలియచేయండి.
ఈ ఆశ్వీజ మాసంలో అమావాస్య కంటే ముందు వచ్చేటువంటి ఏకాదశిని రమా ఏకాదశి అని అంటారు. అంటే ప్రతి నెల ఏకాదశులు రెండు వస్తాయి, సంవత్సరానికి 24. అధిక మాసం వచ్చిందంటే ఇంకో రెండు ఏకాదశులు పెరుగుతాయి.
ఎక్కువ
అయితే ప్రతి ఏకాదశికి ఒక పవిత్రత, ఒక పుణ్యప్రదము అనేటువంటిది ఉందమ్మా.
ఉంటుంది.
ప్రతి దానికి కూడా ఒక కారణం ఉంటుంది. ఈ రమా ఏకాదశి రోజున ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుంది. అంటే దీని అర్థం ఏంటి? భవబంధాల నుంచి విముక్తి కలుగుతుంది. అంటే ఇంకా మనం లోతుగా ఆలోచన చేయగలిగితే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల ఏ సమస్యతోనైతే బాధపడుతున్నారో ఆ సమస్యకి మోక్షం కలుగుతుంది. ఇక్కడ స్వర్గప్రాప్తి అంటే ఏంటి? మోక్షమే కదా.
అవును.
మోక్షం అంటే చివరి స్టేజ్లో పొందేటువంటి మోక్షమని అదొక అర్థమైతే, మనం పడుతున్నటువంటి సమస్యలకి మోక్షం కలగడం అది కూడా అర్థం చేసుకోవచ్చు.
ఇంకా అవును.
పైగా ఈ ఏకాదశి అనేటువంటి వ్రతాన్ని ఎంతోమంది ఆచరించినటువంటి వాళ్ళు, భీష్ముడు బ్రతికున్నంత వరకు ఆచరించాడు కాబట్టే అతనికి స్వర్గప్రాప్తి కలిగింది. అంటే కోరుకున్న సమయంలో మరణం సంభవించడం. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి భాగవతోత్తములు ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, వీళ్ళందరూ కూడా పరమ భాగవతోత్తములు అయ్యారు. భవిష్యత్తులో ఇంద్రపదవి ఇప్పుడున్నటువంటి ఇంద్రుడికి తర్వాత వచ్చేది బలిచక్రవర్తికే. పైగా మీకు బలిచక్రవర్తి ఈ యొక్క వ్రతాన్ని, ఏకాదశి వ్రతాన్ని ఆచరించినటువంటి కారణం చేత విష్ణువు చేత ఈ ప్రపంచానికి అంతటికి కూడాను పరిపాలించగలిగేటువంటి శక్తిని పొందగలిగాడు.
ఎప్పుడు అవుతుంది అని అంటే ఈ దీపావళి సందర్భంగా వచ్చేటువంటి ధనత్రయోదశి నుంచి మొదలవుతుంది. బలిపాడ్యమి అని అంటారు.
అవును.
బలిపాడ్యమి అని అంటే ఆ ఒక్కరోజు దీపావళి వెళ్ళిన రోజు వచ్చి ఈ ప్రపంచానికి అందరికీ కూడా ఆయన రాజుగా ఉంటాడు. బలిపాడ్యమి అని అంటారు. సో ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఏకాదశి రోజున ఆ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎంతో గొప్పదైనటువంటి పుణ్యాన్ని మనం సంపాదించుకుంటాం. ఇక్కడ రమా ఏకాదశి అని అన్నారు. రమ అంటే ఎవరమ్మా? లక్ష్మీదేవి, సాక్షాత్తు లక్ష్మీదేవి.
లక్ష్మి.
ఆ లక్ష్మీదేవికి సంకేతంగా ఉండబడేటువంటి వారం కూడా శుక్రవారమే.
శుక్రవారం.
కాబట్టి పరమ భక్తి తత్పరతతో ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే వాళ్ళ యొక్క సమస్యలు అనతి కాలంలోనే తీరిపోతాయమ్మ, అందులో సందేహమే లేదు. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడంలో చాలా భయపడుతుంటారు. ఎందుకనంటే దీనికి ఏ వ్రతానికైనా కానీ నియమాల్లోకెల్లా ఈ యొక్క ఏకాదశి సంబంధించిన వ్రతాలకి కఠినమైనటువంటి నియమాలు ఉన్నాయి,
అసలు
అనాదిగా వస్తున్నటువంటి ఆచార ప్రకారం. కాబట్టి మనం చేయగలుగుతామో చెయ్యలేమో అనే భయముతోనే ఎక్కువ మంది ఏకాదశిని ఆచరించరు.
లేదో
ఈ ఏకాదశి రోజున ప్రధానంగా చెప్పబడినటువంటిది ఏంటనంటే ఉడికించినటువంటి పదార్థాలని భుజించకూడదు.
తినకూడదు.
ముఖ్యంగా బియ్యము ఇటువంటి వాటిని భుజించకూడదు. మనకు ఈ యొక్క విధానాన్ని పెట్టినప్పుడు పండుగల రూపంలో, వ్రతాల రూపంలో, నియమాలు, నోముల రూపంలో కొన్ని మనల్ని చేత ఆచరించడం వల్ల మనకు తెలియకుండానే ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించగలిగే స్థాయికి మనం వెళ్ళగలిగాం.
ఆరోగ్యానికి.
అంటే ఈ యొక్క నియమాల్ని పెట్టినటువంటి మహర్షులు ఒకప్పుడు ఇలాగే మనం ఎందుకు పెట్టారని చెబితే వినరేమో అని ఈ యొక్క వ్రతాల్లో మనకు ఏర్పాటు చేసి ఉంటారు కాబోలు. ఎందుకనంటే జపాన్ వాళ్ళు ఈ ఏకాదశి అనేటువంటి తిథి మీద వాళ్ళు రీసెర్చ్ చేశారు. అంటే వాళ్ళందరూ కూడా సాధారణంగా చెప్పేటువంటిది ఏంటంటే నెలలో ఒకరోజు ఉపవాసం ఉండండి అయ్యా అని, శరీరం డీటాక్సిఫై అవుతుంది, తనంతట తానిగే రిపేర్ చేసుకుంటుంది అని.
అవుతుంది అంటారు. అవును,
కానీ మన మహర్షుల యొక్క జ్ఞానం ఎంత గొప్పదనంటే
ఎప్పుడో చెప్పేశారు వాళ్ళు.
ఎప్పుడో చెప్పడం కాదక్కడ, నెలలో ఏ రోజుల్లో ఉపవాసం ఉండగలిగితే శరీరము అనుకూలంగా తన యొక్క నిర్మాణ క్రియని చేపట్టుకుంటుందని చూసుకొని ఏకాదశి తిథినే ఎంచారు.
ఉంటుంది.
ఏదో దశమికో పంచమికో అష్టమికో పెట్టాలిగా, ఏకాదశికి ఏం పెట్టారంటే మానవుడికి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రపంచము, అంతరిక్షము, పంచభూతాలలో మానవుడి శరీరము ఏకాదశికి రెస్పాండ్ అవుతుంది.
కాకుండా.
ఈ పంచభూతాల తత్వమే ఈ యొక్క దేహం.
దేహం.
ఈ పంచభూతాలతో నిండి ఉన్నటువంటి దేహము రెస్పాండ్ అయ్యేటువంటిది ఏకాదశి తిథి వచ్చినప్పుడు, అంతరిక్ష కాలగమనంలో ఏకాదశి తిథి నడుస్తున్నప్పుడు మన యొక్క శరీరము అత్యంత ప్రభావవంతముగా ప్రకృతితో లయమవుతుంది. అప్పుడు మనం ఏ ఆహారం తీసుకోకుండా శరీరాన్ని వదిలిపెడితే ఆ శరీరం అనేటువంటిది డీటాక్సిఫై చేసేసుకుంటుంది, అవుతుంది.
శక్తివంతంగా అవుతుంది. రైట్.
అవయవాలన్నీ కూడాను మళ్ళీ పునరుత్తేజం అవుతాయి. ఇదే విధానం ఏకాదశిలో చెప్పబడి ఉంది.
మరి ఇంతటి విశిష్టత ఉన్న ఏకాదశి రోజు ఎలాంటి నియమాలు పాటించాలంటారు గురుగారు?
ఇటువంటి గొప్పదైనటువంటి ఏకాదశి తిథి రోజున ప్రధానంగా ముందు రోజు నుంచే దీని యొక్క నియమాలు అనేటువంటి పాటించాలి. అనగా దశమి, ఏకాదశి, ద్వాదశి తర్వాత రోజు, ఈ 3 రోజుల పాటు మాంసాహారము, మద్యపానము, ధూమపానము, దాంపత్యము పనికిరాదు.
ద్వాదశి.
బ్రహ్మచర్య నిష్ఠ కలిగినటువంటి వ్యక్తి ముందు రోజే అల్పాహారం తీసుకోవాలి. తీసుకొని శయన కటిక నేల మీదైనా పడుకోవచ్చు, మామూలుగా పడుకోవచ్చు. సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా ఆవు నేతితో విష్ణు విగ్రహానికి, విష్ణు చిత్రపటం దగ్గర దీపారాధన చేయాలి.
దీపారాధన.
చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి దానిమ్మ పండు, 2 అరటి పండ్లు, ఆవు పాలు నైవేద్యంగా పెట్టాలి. ఏవైనా కానీ శక్తి కొలది పెట్టాలి, శక్తికి మించి ఆడంబరంగా చేయాల్సింది లేదు. ఇక ఆ రోజంతా కూడా వీలైతే దగ్గరలోని విష్ణు సంబంధమైనటువంటి వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాముడు, లక్ష్మీ నరసింహస్వామి ఇలా దేవాలయాలు ఉంటే వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని స్వామికి అర్చనాభిషేకాదులు జరిపించుకొని ఇంటికి తిరిగి వచ్చి విష్ణునామస్మరణ చేసుకుంటూ ఆ రోజంతా ఉండాలి. తిరిగి మళ్ళీ సాయంకాలం ప్రదోషకాల సమయంలో మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం మళ్ళీ చేయాలి. చేసి ఆ రోజంతా కూడా నారాయణ నామస్మరణ చేసుకుంటూ జాగారం చేయాలి. ఇలా చేసి ద్వాదశి తిథి రోజున ఈ యొక్క వ్రతాన్ని సమాప్తి చేయాలి. దీనికి కూడా విధానం చెప్పబడి ఉంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ 18వ తారీఖు రోజున శనిత్రయోదశి, ధనత్రయోదశి రెండు ఒకే రోజు కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి, పైగా ద్వాదశి తిథి ఉంది, మళ్ళీ ఈ సంబంధించినటువంటి త్రయోదశి తిథి ప్రదోషకాలం శనివారం నాడు ఉన్నది. పైగా చక్కటి ఉత్తరా నక్షత్రం, ఇది చాలా గొప్పదైనటువంటిది, అంటే రవికి సంబంధించినటువంటి నక్షత్రం. కావున ఆ రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి శని అంటేనే గత జన్మ కర్మదోషాలు అనుభవింపచేస్తాడు. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, దాంపత్య శని నడుస్తున్నటువంటి మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణార్థమై శనిదోష నివారణ హోమాలు, అఘోర పాశుపత మంత్ర హోమాలు, అలాగే ధనత్రయోదశి లక్ష్మీ అనుగ్రహం కాబట్టి లక్ష్మీ కుబేర అనుగ్రహము కోసం లక్ష్మీ కుబేర హోమము, మరియు కర్మదోష నివారణ హోమాలు అనేటువంటి జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకి ప్రారంభమవుతుంది. 18వ తారీఖు రోజున 5 గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ద్వాదశి రోజున వీలైతే ఆ రోజంతా కూడాను జాగారము చేసిన తర్వాత ద్వాదశి రోజున తెల్లవారుజామునే కాలకృత్యాదులు తీర్చుకొని తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి సాత్వికమైనటువంటి ఆహారాన్ని గృహంలో ఏర్పాటు చేసుకోవాలి, వండుకోవాలి. ఆ వండినటువంటి పదార్థము విష్ణు భగవానికి కొంత నైవేద్యంగా పెట్టి మిగిలినది కొంత ఎవరికైనా అనాథలకి, అభ్యాగతులకి లేదా బ్రాహ్మణుడు వచ్చి తింటే బ్రాహ్మణుడికి భోజనం ఆది కార్యక్రమాలు జరిపించాలి. కానీ ఈ రోజుల్లో ఎవరు వస్తున్నారా, మా ఇంటికి భోజనానికి రండి అంటే నీ పాపం పోగొట్టుకోవడానికి మా అమ్మని పిలుస్తావా, నీ పాపం మేం తినాలా అనేవాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారు. కాబట్టి అందరూ దొరకకపోవచ్చు, రాకపోవచ్చు. అటువంటి సందర్భంలో ఏదైనా కానీ సర్వజీవుల యందు కూడాను ప్రాణమే ఉన్నది.
అవును.
కాబట్టి మిగతా జీవులకి వీలుగా ఉండేటువంటి మంచినీరు, వాటికి సంబంధించినటువంటి పక్షులు, జంతువులు తినడానికి ఆహారం ఏర్పాటు చేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని తాను భోజనం చేయాలి.
ఆహారం,
ఇది వ్రత విధానము అనేటువంటిది. ఇది ఈ విధంగా చేసినటువంటి వ్యక్తికి మంచి జరుగుతుందమ్మా. నిజంగా చెప్తున్నాను, ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించినటువంటి వాళ్ళు చాలా సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. పేరులోనే రమా ఏకాదశి కాబట్టి మన తెలుగునాట ఎంతో ఇష్టముగా చేసుకునేటువంటి వ్రతం ఏంటంటే రమా సత్యనారాయణ స్వామి వ్రతం.
వ్రతం.
కాబట్టి ఈ ఏకాదశి రోజున శుక్రవారం వచ్చింది కాబట్టి చక్కగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం, సత్యనారాయణ స్వామి భార్య రమానే అంటారుగా, ఆమె పేరు మీదనే ఉన్నటువంటిది కదా.
అవును. రమ వచ్చింది.
రమ అంటే ఎవరో కాదు, లక్ష్మీదేవియే కదా. కాబట్టి విశేషించి ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో నిజంగా సత్యనారాయణ స్వామి వ్రతం కలియుగంలోనే చెప్పుకోదగినటువంటి గొప్పదైనటువంటి వ్రతం. సకల సమస్యలు, సకల అభీష్టాలు నెరవేరుతాయి, సకల సమస్యలు తీరిపోతాయి, సకల కష్టములు తీరిపోతాయి.
తొలగి.
కాబట్టి ఎలాగో వ్రతం ఆచరించాలి అనుకునే వాళ్ళందరూ కూడా భక్తిభావం ఉన్నవాళ్ళు ఇంట్లో చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించుకోండి. తప్పకుండా ఏ రోజున ఆచరించకపోయినా ఈ రమా ఏకాదశి రోజున రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించండి. మీ యొక్క మనోరథం అచిరకాలంలో నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అవకాశం ఉంటే తర్వాత వచ్చే రోజు శనిత్రయోదశి, ధనత్రయోదశి మన పీఠం ఆధ్వర్యంలో శనిదోష నివారణ, గత జన్మ కర్మదోష నివారణ, సర్వదోష నివారణ పూజలు, హోమాలు 5 గంటలకు ప్రారంభమవుతాయి కాబట్టి, 6 గంటలకు ప్రారంభమవుతాయి కాబట్టి 18వ తారీఖు 5 గంటల లోపల మీ గోతనామాదులు మీరు నమోదు చేసుకోవచ్చు.
చాలా చాలా సంతోషం గురుగారు. ఏకాదశి యొక్క పూజా విధానం, నియమాల గురించి చాలా క్లియర్గా తెలియజేశారు. చాలామంది మీరు అన్నట్టుగానే నియమాలు ఏముంటాయో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. తెలియకుండా తప్పు చేస్తే దోషమేమో అని చెప్పి కూడా చాలామంది పూజ చేయకుండా ఆగిపోతున్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఈరోజు చాలా క్లియర్గా మీరు నియమాలు, పూజా విధానం, అలాగే ఉపవాస దీక్ష గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఉపవాసం అంటే ఇక్కడమ్మా చాలామంది భయపడేది ఏంటంటే భోజనం చేయకుండా ఉండాలేమో అని అనుకుంటారు.
అవును.
కానీ కఠినమైనటువంటి విధానం ఎక్కడా మన సాంప్రదాయంలో లేదమ్మా. ఓర్చుకోగలిగే శక్తి ఉన్నవాళ్ళు ఓర్చుకున్నంత వరకు ఉండి పాలు పండ్లు పదార్థాలు తీసుకోవచ్చమ్మా, తప్పు లేదు, అందులో ఏం సందేహం లేదు.
తీసుకోవచ్చు.
కఠినంగా కూడా అసలు ఏ మాత్రం కూడా తినకుండా ఉండే కఠినమైనది చేయాల్సిన పని లేదు. ఎందుకంటే శరీరము ధ్యానం చేయాలి కదా, లగ్నం చేయాలి కదా దేవుడి మీద.
అవును.
ఆ విధంగా ఉండాలన్నప్పుడు పాలు పండ్లు ఇతర పదార్థాలు అప్పుడప్పుడు తీసుకోవచ్చమ్మా ఆ ఏకాదశి రోజున, తప్పు లేదు,
ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి వాటిని కూడా చూసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు, మినహాయింపు ఇచ్చారు మనకు.
రైట్, చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చూసారు కదండి, ఆశ్వయుజ మాసంలో వచ్చినటువంటి ఏకాదశి శుక్రవారం రోజు వచ్చింది. అలాగే రమా ఏకాదశి అని కూడా అంటున్నారు. కాబట్టి ఈరోజు చక్కగా గురుగారు చెప్పిన విధంగా పూజా విధానం అలాగే నియమాలు పాటించి ఏకాదశి పూజా విధానం అనేది పాటించండి, తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి అని గురుగారు తెలియజేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ నెలలో వచ్చినటువంటి రమా ఏకాదశి రోజు ఈ విధానాన్ని పాటించండి. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.